Praise the Lord. ఆశ్చర్యకరుడును ఆలోచనకర్తయునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము డిసెంబర్ మొదటి తారీఖు ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. మరియు క్రిస్మస్ మాసములోనికి మనము ప్రవేశించాము గనుక ముందుగా మీ అందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. ప్రభువు ఈ దినము మొదలుకొని ఈ మాసపు ఆఖరి దినం వరకు మిమ్ములను సంతోషముతోనూ ఆనందముతోనూ నింపి ఆయన కృపా సన్నిధి తోడుగా ఉంచి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రభువు కృప గత పదకొండు మాసములు మనలను కాచి కాపాడి సంరక్షించింది. ఆఖరి ఈ మాసాన్ని ఆనందమాసము అంటారు. అంటే సర్వలోకమంతయు కూడా క్రీస్తు యొక్క జన్మదినాన్ని జరుపుకునేటువంటి సంతోషపు మాసం. ప్రభువు యొక్క జననము అనేది ఒక మతము, ఒక కులము, ఒక ప్రాంతము, ఒక దేశము అని భేదము లేకుండా ప్రపంచమందు ఉన్న ప్రతి దేశములో ఈ యొక్క క్రీస్తు జన్మదినాన్ని జరుపుకుంటూ ఉంటారు. నవంబరు ఇరవై ఐదు మొదలుకొని జనవరి ఏడవ తారీఖు వరకు కూడా ప్రపంచవ్యాప్తముగా క్రిస్మస్ ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాసమంతా కూడా ప్రభువు కృపలో మనము వర్ధిల్లి ఆయన యొక్క కార్యాలను మనము ప్రకటిస్తూ ప్రభువునందు సంతోషముతో సాగిపోవుటకై పరిశుద్ధాత్మదేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. రండి, ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై రెండవ చరణం. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజూతురు. ప్రార్థన.
మహాఘనుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. మీ కృపదనుక మమ్ములను గత కాలమంతయు కూడా కాచి కాపాడి సంరక్షించి ఒక నూతన మాసములోనికి ప్రవేశింపచేసినందుకు స్తోత్రాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, క్షేమాన్ని ఇవ్వండి. ఈ మాసమంతయు కూడా ప్రతి కుటుంబములో సంతోషమును, సమాధానమును, మిమ్మును గూర్చిన ఆనందమును అనుగ్రహించుమని, ప్రతి బిడ్డ రక్షకుడైన నిన్ను పొందుకొని రక్షింపబడి మీరాకడకు సిద్ధపరచబడే గొప్ప ఆశీర్వాదం అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనములో కీర్తనా గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై రెండవ చరణాన్ని మనము చదువుకున్నాం. భక్తిహీనులైన వారు ఏమి చేయజూచుచున్నారో కీర్తనాకారుడు వివరిస్తూ ఉన్నాడు. నీతిమంతులైన వారిని వారు కనిపెడుతూ నీతిమంతులైన వారిని చంపడానికి వారు చూస్తూ ఉన్నారు అంటాడు. అంటే లోకమందు ఎప్పుడూ కూడా నీతిమంతుల మీద భక్తిహీనుల చూపు ఉంటుంది. వారిని సంహరించాలని, నీతిమంతులు లేకుండా చేయాలని, నీతిమంతుడనేవాడు నాకు అభ్యంతరకరము అని భక్తిహీనుని యొక్క ఆలోచన. నీతి మీద ఎప్పుడు అనీతి పోరాటం చేస్తూనే ఉంది. పరిశుద్ధత మీద అపరిశుద్ధత ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంది. వారిని గెలవాలని పాపం ఆరాటపడుతుంది కానీ పరిశుద్ధతను ఎన్నడూ కూడా పాపము గెలవలేదు. భక్తిహీనులైన వారు నీతిమంతులైన వారిని చంపాలి అనుకుంటున్నారు కానీ వారిలో ఉన్న నీతిని ఎప్పుడు కూడా చంపలేరు. ఒకవేళ నీతిమంతుడైన మనుషుని చంపవచ్చేమో గాని ఆ వ్యక్తిలో ఉన్న నీతిని చంపడం ఎవరి తరము? ఆ నీతి ఎప్పటికప్పుడే ఎదుగుచూ వర్ధిల్లుచూ ప్రబల్లుచూ అనేక కార్యాలను జరిగిస్తూ ఉంది. ఈ రోజున వాక్యాన్ని వింటున్న మన జీవితములో కయీను తన తమ్ముడైన హేబేలును చంపాడు. అయితే పరిశుద్ధ గ్రంథములో ప్రభువారు మాట్లాడిన మాట హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం మనము చదివితే, హేబేలు మరణించి కూడా మనతో మాట్లాడుతున్నాడు అని. అంటే హేబేలునైతే కయీను భక్తిహీనుడుగా చంపాడు, గాని హేబేలులో ఉన్న నీతి చనిపోలేదు. ఈ రోజున మన ఆత్మీయ జీవితములో మనము రక్షింపబడిన వారమై నీతిమంతులుగా మార్చబడితే మన నీతి యేసు ప్రభువారే. మనల్ని ఒకవేళ చంపవచ్చు, గాని మనలో ఉన్న క్రీస్తుని ఎవరూ చంపలేరు. కారణం, ఆయన జీవాధిపతి, ఆయన సజీవుడు, ఆయన పునరుద్ధానుడై మరణమును గెలిచి లేచినవాడు. దేవుని యొక్క పిల్లలుగా మనము నీతిని కలిగిన వారమై ఎన్ని శ్రమలు మనకు ఎదురుగా నిలబడినా, ఎన్ని శోధనలు మనకు ఎదురుగా నిలబడినా, ఎలాంటి విపత్కర పరిస్థితులు మన ముందు ఉన్నా నీతిని కలిగిన వారమై విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు అయిన ప్రభువైపు చూస్తూ మన యొక్క విశ్వాసయాత్రలో సాగిపోవాలి. ఆత్మీయముగా నిజ క్రైస్తవునిగా బ్రతికిన వానికి ఎన్నో శ్రమలొచ్చాయి. మరణము కూడా సంభవించిన పరిస్థితులు మనమెరుగుదుము. మన భారతదేశానికి సువార్తను ప్రకటించడానికొచ్చిన అనేక మంది దైవజనుల రక్తం మన భారతదేశములో చిందించబడింది. మనమెరుగుదుము, అనేక మంది దైవజనులు మన దేశమందు భక్తిహీనులైన వారి చేత చంపబడ్డారు. ఈ రోజున వారు చనిపోయినా వారు విత్తిన సువార్త విత్తనం ఫలించి ఆ ప్రాంతమంతా కూడా క్రైస్తవులు అనబడుతున్న ఫలాలు ఫలిస్తున్నాయి. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో భయపడక యేసు ప్రభు ఇమ్మానుయేలుగా మనకు తోడై ఉన్నాడని విశ్వసించి మన విశ్వాస యాత్రలో ఆనందముతో సాగిపోవడమే మనకున్న గొప్ప ధైర్యం, గొప్ప నిరీక్షణ. దేవుని బిడ్డలుగా మిమ్ములను ఎవరో ఏదో గమనిస్తున్నారని, మీకు కీడు చేయ తలపెడుతున్నారని, మీ కార్యాలకు ఆటంకం కలిగిస్తున్నారని, అందువల్లే మీ యొక్క పనులు ఏదీ కూడా సఫలీకృతం కావట్లేదని కృంగిపోవద్దు. మీ పక్షమున ఉన్నవాడు బహుశక్తిమంతుడు, పరాక్రమమా శూలు శూరుడు ఆయన. అట్టి దేవునిని కలిగి ఉన్న మనం ఈ లోకపు విపత్కర పరిస్థితులను చూచి అధైర్యపడకూడదు. ప్రభు అంటాడు, భయపడకుడి, ధైర్యము తెచ్చుకొనుడి. ఈ రోజున దేవుని పిల్లలుగా నీ ఇంట ఒకవేళ ఆర్థిక సమస్యలు, కరువు నిన్ను భయపెట్టవచ్చు. ఆరోగ్య పరిస్థితులు క్షీణించి నీ దేహం నిన్ను భయపెట్టవచ్చు. కుటుంబ పరిస్థితులు అల్లకల్లోలమై తుఫాను లాంటి శ్రమలు నీకు చుట్టు చుట్టుకొని నీకు కలవరాన్ని పుట్టించవచ్చు. అయితే నీతో ఉన్న ప్రభువు ఆయన సమస్తాన్ని కూడా సమాధానపరచగల శక్తిమంతుడు. ఆయన పుట్టకముందే యెషయా ప్రవక్త ఆయనకు పెట్టే పేరులు చెప్పాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి అని. అట్టి శ్రేష్టమైన ప్రభువును కలిగిన మనం ఇహలోక సంబంధమైన చిన్న చిన్న పరిస్థితులను చూసి కలవరపడిపోకుండా మూలరాయి అయిన క్రీస్తు ప్రభువుని ఆనుకొని ఆత్మీయ జీవితములో మనము ఆనందముతో సాగిపోవడం ఎంతో శ్రేష్టం. వాక్యము వింటున్న ప్రియులారా, డిసెంబరు మాసం ప్రారంభమయ్యింది అంటే క్రిస్మస్ సంతోషం ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబములో, ప్రతి క్రైస్తవ సంఘములో కనబడుతుంది. అయితే ఒక చిన్న మాట, రక్షకుడు పుట్టాడు అని ప్రకటించే నీవు, పాటలు పాడే నీవు, సంతోషించే నీవు రక్షింపబడ్డావా? రక్షింపబడకుండా రక్షకుడు పుట్టాడు అని ఏదో అల్పకాలపు సంతోషం, అది నామకార్థమే కదా. ఇప్పటికైనా ప్రభువు యొక్క కార్యాలను ఎరిగి మనము మన ఇంటివారు రక్షింపబడి ప్రభువు రాకడకు సిద్ధపరచబడడానికై పరిశుద్ధాత్మ దేవుని కృప తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా వాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించి నీ కృపతో నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.